సార్ నమస్తే నమస్తే నెల్లూరులో చాలా దారుణం జరిగిందని చెప్పవచ్చు అంటే ఒక ప్రైవేట్ కాలేజీలో చదువుతున్న ఒక అమ్మాయి హేమశ్రీ ఆమెని ఆ కాలేజ్ యాజమాన్యమే చంపించింది అని చెప్పి ఉద్రిక్త నేపథ్యంలో ఏర్పడిన పరిస్థితి ఏర్పడింది అలాగే అక్కడ విద్యార్థి సంఘాలన్న కూడా స్కూల్ మీద దాడులు చేయడం అంతా కూడా జరిగింది ఇలా ఎందుకు జరిగింది ఒక కాలేజీ యాజమాన్యం ఒక స్టూడెంట్ ని చంపాల్సిన పరిస్థితి ఏంటి అది తీరి కనుక ఏం జరిగింది ఇక నెల్లూరులో దారుణమైన సంఘటన జరిగిందండి పాపం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న ఒక అమ్మాయి మిస్టీరియస్ గా చనిపోయింది అమ్మాయిని కాలేజీ యాజమాన్యం చంపారని ఆ బంధువులు వాళ్ళ అమ్మ నాన్న కాలేజీ అక్కడ ఉన్న విద్యార్థులు అక్కడ ఉన్న విద్యార్థి సంఘాలు వీళ్ళందరూ కూడా ఆరోపిస్తున్నారు అసలు సంఘటన ఎలా జరిగింది ఎందుకు జరిగింది దీంట్లో మొత్తంగా మనం ఈ ఇష్యూని ఎలా అర్థం చేసుకోవాలి అనేది మనం చూద్దాం నెల్లూరులో ఏందంటే ఆ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో నెల్లూరు టౌన్ నెల్లూరు టౌన్ లో అన్నమయ్య సర్కిల్ అంటారు అక్కడే ఇస్కాన్ సెంటర్ కూడా అంటుంటారు అక్కడ ఆర్ఎన్ఆర్ కాలేజీ అయింది ఆ కాలేజీలో హేమశ్రీ అనే అమ్మాయి ఎంపీసీ ఫస్ట్ ఇయర్ చదువుతూ ఉంది ఈ అమ్మాయిది ఎక్కడంటే తిరుపతి జిల్లా సత్తివేడు మండలం రాచిపాలెం అనే గ్రామం వీళ్ళ నాన్న తిరుమలయ్య అమ్మ వేదవతి సో వీళ్ళు ఈ పాపని ఇక్కడ చేర్చారు ఫస్ట్ ఇయర్ ఎంపీసీ చేర్చారు అయితే ఈ పాప గత కొంతకాలంగా తీవ్రమైన ప్రెజర్ ఫీల్ అవుతుంది వాళ్ళ అమ్మ నానికి పదే పదే ఫోన్లు చేసి చెప్తుంది సెక్షన్ మార్పించండి సెక్షన్ నన్ను వీళ్ళకి నేను అడుగుతుంటే నన్ను మార్చట్లేదు కాలేజీలో మీరన్నా చెప్పండి అని వాళ్ళు ఫోన్లు చేసి ఇక్కడ టీచర్లకి ప్రిన్సిపాల్కి వాళ్ళకి చెప్తున్నారు తల్లిదండ్రులు కూడా కానీ వీళ్ళు మార్చట్లేదు ఆ అమ్మాయికి ప్రెజర్ రోజు రోజు పెరిగిపోతుంది ఎడ్యుకేషన్ ప్రెజర్ ఆ అది నిన్న శనివారం రాత్రి కూడా వాళ్ళ తల్లిదండ్రులకు ఫోన్ చేసింది అమ్మ నా వాళ్ళకి కావట్లేదు ప్రెజర్ బాగుంది మీరు వచ్చి చెప్పండి అని అంటే మేము వస్తాం బిడ్డ నువ్వు టెన్షన్ పడద్దు అది ఇది వాళ్ళు మామూలుగా పేరెంట్స్ ఎలా చెప్తారు అలాగే చెప్పారు ఆదివారం మళ్ళీ మార్నింగ్ కాల్ చేసి వీడియో కాల్ చేసి ఏడ్చి నేను నాకు చాలా కష్టంగా ఉంది మీరు రండి అంటే మేము వస్తాము నువ్వు తొందరపడొద్దని వాళ్ళు అదే చెప్పారు టెన్షన్ పడద్దు వస్తున్నాం మేము ఖచ్చితంగా వచ్చి మాట్లాడతాం మేము అని చెప్పారు అయితే ఒక గంట రెండు గంటల తర్వాత వాళ్ళకి కాలేజీ హాస్టల్ నుంచి ఫోన్ వెళ్ళింది మీ అమ్మాయికి సీరియస్ అయింది హెల్త్ ఇష్యూ హెల్త్ ఏదో బాగాలేదు కళ్ళు తిరిగి పడిపోయింది సీరియస్ అయింది మేము దగ్గరున్న ఎన్ఎల్ హాస్పిటల్ అనే హాస్పిటల్కి తీసుకెళ్ళాము మీరు అర్జెంట్ గా అని చెప్పారు వీళ్ళు ఇంకా ఆల్రెడీ ఆమె టెన్షన్ లో ఉన్న ఫోన్ మార్నింగ్ చేసింది సో ఇంకా అక్కడ నుంచి అన్ని పనులు వాళ్ళు వదులుకొని పరిగెత్తుకుంటూ వచ్చారు అదేం దూరం కూడా నెల్లూరు సత్తివేడు అక్కడ నుంచి వచ్చారు మొత్తానికి వస్తే డెడ్ బాడీ కనపడింది అదేంటే అని చూస్తే కాలేజీ యాజమాన్యం కానీ ఎవరు కానీ సమాధానం ఇవ్వట్లేదు ఫోన్లు స్విచ్ ఆఫ్ వచ్చింది ఎవరు లేరు అసలు వీళ్ళకి అర్థం కాలే ఇదేంటి ఏం జరిగింది మనకి చెప్పలేదు అంటే అక్కడ ఎవరు పనిచేసే స్వీపర్లు వాళ్ళు ఉంటారు కదా అందులో ఆవిడ చెప్పింది నేను మార్నింగ్ బాత్రూమ్ కి క్లీనింగ్ కి వెళ్తే అక్కడ ఊరేసుకుని చున్నీతో ఉరేసుకొని ఉంది అని చెప్పింది ఇదేంటి చున్నీతో ఎందుకు ఊరేసుకుంది ఊరేసుకుంటే మాకు చెప్పినప్పుడు ఏమో హెల్త్ బాగలేదు హాస్పిటల్కి తీసుకెళ్దామని చెప్పారు మార్నింగే ఫోన్ చేసింది ఆమె ఏడ్చింది కానీ ధైర్యంగానే ఉంది అమ్మాయి చిన్నప్పటి నుంచి కూడా మేము చూస్తున్నాం కదా పిరికిది కాదు ఆత్మహత్య చేసుకునే స్వభావం కూడా కాదు ఏదైనా ఉంటే మాతో కొట్లాడుతుంది ఫైట్ చేస్తుంది ఆ ప్రజలు మాట వాస్తవే కానీ దానికి ఆత్మహత్య చేసుకునేంత ఇది లేదు అందుకనే మేము కూడా వస్తాంలే అని చెప్తున్నాము ఫోన్లు చేస్తున్నాము కాలేజీకి కూడా కానీ ఇది వీళ్ళే చంపేశారు పైగా అక్కడ మెడ మీద గాయాలు ఉన్నాయి మామూలుగా ఆత్మహత్య చేసుకుంటే గుర్తు చున్నీగా చున్నీకి గాయాలు ఎందుకు అవుతాయి అంటే గుర్తులు ఏర్పడతాయి కానీ గాయాలు ఉన్నాయి కొట్టినట్టుగా అలాగా గాయాలు ఉన్నాయి అని వాళ్ళు నిన్న ఆరోపించి బంధువులంతా వచ్చి ఇంకా కొంతమంది ఈ లోపల న్యూస్ రాగానే వాళ్ళ ఊరు ఊరు కదిలి వచ్చింది వాళ్ళందరూ ఇంకా అక్కడ హాస్టల్ ముందు హాస్పిటల్ ముందు కూర్చొని ధర్నాలు చేయడం మొదలు పెట్టారు ఇది తెలిసి విద్యార్థులందరూ కూడా ఇదేందంటే వీళ్ళు యాజమాన్యం లాక్ చేసుకుని వెళ్ళిపోయారు హాస్టల్ని కూడా ఖాళీ చేసేసి పిల్లల్ని ఎక్కడికో షిఫ్ట్ చేసేసారు ఎవరికి తెలియకుండా వీళ్ళు వచ్చే లోపల పిల్లలు కూడా లేరు అక్కడ కానీ ఆ పిల్లలు కొంతమంది బయటకు వచ్చారు కొంతమంది డే స్కాలర్స్ ఉంటారు కదా ఇండ్లలోనో రూములు తీసుకొని వెళ్ళేవాళ్ళు వాళ్ళందరూ వచ్చేసారు ఈ లోపల వైఎస్ఆర్ సిపి స్టూడెంట్ విభాగం రంగంలో దిగింది ఇట్లు ఎస్ఎఫ్ఐ సిపిఎం స్టూడెంట్ ఆర్గనైజేషన్ వాళ్ళు రంగంలో దిగారు ఇంకా ఇవి ఆగ్రహ వేశాలు కట్టలు తెచ్చుకున్నాయి ఎందుకంటే యాజమాన్యం ఎవరు నుండి సమాధానం ఇవ్వాలి ఎవరు ఇచ్చేవాళ్ళు లేరు ఫోన్లు ఆఫ్ ఎక్కడ ఉన్నారు తెలీదు అన్నీ క్లోజ్ చేసుకొని వెళ్ళిపోయారు దాంతో వీళ్ళు వెళ్ళి బేగ తాళాల పగలగొట్టి లోపలికి వెళ్ళి ఫర్నిచర్ ధ్వంసం అద్దాల ధ్వంసం ఇవన్నీ చేశారు ఈ లోపల అక్కడ దర్గా మెట్ట పోలీసులు వచ్చారు వాళ్ళు వచ్చి కొంత సముదాయించి మాట్లాడారు కేసు నమోదు చేసుకుంటున్నారు వాళ్ళు ఏమో ఫస్ట్ ఏమో కాలేజీ యాజమాన్యం చెప్పినట్టుగా సూసైడ్ అనేవి వాళ్ళు చేసుకున్నారు కేసు దాంతో వీళ్ళు ఒప్పుకోలేదు ఇది సూసైడ్ కాదు హత్యగా నమోదు చేయాలి వాళ్ళని అరెస్ట్ చేయాలని డిమాండ్స్ పెరిగాయి అక్కడంతా పెద్ద ఎత్తున ఆందోళనలు జరిగాయి ట్రాఫిక్ జామ్ అయిపోయింది అయితే పోలీసులు అది మా పరిధి కాదు వేదాయపాలన కిందకు వస్తుందని వాళ్ళకి అప్పగించారు కేసు వాళ్ళు వచ్చి ఇది దాని ఏమంటారు సస్పెన్షన్ డెత్ అని వాళ్ళు చేసుకున్నారు వన్ నైన్టీ ఫోర్ బిఎన్ఎస్ఎస్ భారతీయ నాగరిక సురక్షా సంహిత కింద వన్ నైన్టీ ఫోర్ సస్పెన్షన్ డెత్ అంటే అనుమానాస్పద మృతిగా వాళ్ళు చేర్చుకున్నారు అనుమానాస్పదలో హత్య కావచ్చు సూసైడ్ కావచ్చు రెండు ఉంటాయి ఇదేందంటే కంప్లైంట్ ఇచ్చిన దాన్ని బట్టి వాళ్ళు చేసుకున్నారు ఇప్పుడు వాళ్ళు ప్రాథమిక విచారణ జరుపుతున్నారు ఇప్పుడు వాళ్ళు పారి కాబట్టి వాళ్ళని ఎతుకుతున్నారు సో ఆ సిబ్బందిని పట్టుకొని ఇది నిజంగా ఆవిడ చూసిందా లేకపోతే హాస్పిటల్ వీళ్ళు కాలేజీ వాళ్ళు చెప్పమంటే స్వీప్ ఆమె క్లీనర్ అలా చెప్పిందా ఎందుకంటే అతి చేసి ఉంటే ఆమె నువ్వు చూసే ఆమె చెప్పంటారు వాళ్ళు ఏముంది వాళ్ళకి డబ్బులు ఇస్తే చెప్తారు పైగా జాబ్ ఉంటది జాబ్ ఉండాలి సో ఇది బేసిక్ గా జరిగిన సంఘటన అయితే దీని నుంచి మనం అంటే ఆ పర్టికులర్ సంఘటనకు సంబంధించి కంప్లీట్ గా మనకు వివరాలు తెలియదు ఇప్పుడు ఇదంతా కూడా మీడియాలో వచ్చింది పబ్లిక్ డొమైన్ లో ఉన్నదాన్ని బట్టి నేను చెప్తున్నాను మామూలుగా మనం సువిసైడ్ మీద నేను చాలాసార్లు చెప్పాను కూడా ఆ అయితే విద్యార్థులు సూసైడ్లు భారతదేశంలో ఏ కారణాల వల్ల ప్రధానంగా అన్నప్పుడు ఎక్కువగా ఎగ్జామ్స్ అనేది ప్రెజర్ బాగా ఉంది మేము లాంగ్ బ్యాక్ ఒక డాక్యుమెంటరీ తీసాం ప్లాట్ఫామ్ నంబర్ ఎయిట్ అని యూట్యూబ్ లో ఉంటది అంటే పిల్లలు ఇళ్లలో నుంచి పారిపోయి రైల్వేలో రై ట్రైన్ ఎక్కి దిగి వచ్చేదా వీళ్ళని సేవ్ చేయడానికి స్వాతి అని సాతి అని ఒక ఆర్గనైజేషన్ ఉంది ఆర్గనైజేషన్ తరపున మేము డాక్యుమెంటరీ తీసాము అప్పుడు ఆ సాతి వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు చెప్పింది ఏంటంటే నలభై నాలుగు పర్సెంట్ వీళ్ళు వచ్చేయడానికి కారణాలు ఎడ్యుకేషనల్ ప్రెజర్ అని చెప్పారు పిల్లలు ఇళ్లలో నుంచి వచ్చేయడానికి ఫార్టీ ఫోర్ పర్సెంట్ ఎడ్యుకేషనల్ ప్రెజర్ అనేది వాళ్ళు ఇరవై ఏళ్ళ అనుభవం నుంచి వాళ్ళు చెప్పింది ఇరవై ఏళ్ళుగా వాళ్ళు పనిచేస్తున్నారు అలాగా మనం ఎన్సీఆర్బి డేటా చూస్తే కూడా నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో అని ఉంటదన్నమాట అనమాట క్రైమ్ సంబంధించిన డేటా అంతా ఇండియాలో వాళ్ళ దగ్గర ఉంటది ఈ ఎన్సిఆర్బి డేటా చూస్తే కూడా ఒక ఎగ్జామ్స్ వల్లనే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల రెండు వందల నలభై ఎనిమిది మంది చనిపోతున్నారు అని డేటా ఉంది అనమాట ఇయర్ కి ఎగ్జామ్స్ వల్లనే రెండు వేల నుంచి మూడు వేల వరకు ఓన్లీ ఎగ్జామ్స్ కారణాలు అట్లా కాకుండా ఫ్యామిలీ ఎక్స్పెక్టేషన్స్ ఇప్పుడు ఇవాళ ఏంటంటే ప్రతిదీ ప్రైవేట్ అయింది ఎల్కేజీ కూడా వేలు వేలు లేదా లక్షలు లక్షలు కట్టి చేర్పిస్తున్నారు అందువల్ల ప్రెజర్ ఉంటది ఎల్కేజీ లోనే ఇప్పుడు మేము చదువుకునేటప్పుడు మమ్మల్ని ఎవడు మార్కులు ఎన్ని వచ్చాయి ఏమి అడిగేవాళ్ళు కాదు ఏదో బాగా పద్యం గట్టిగా చదివితే మా ఫాదర్ మా వాడు చాలా బాగా చదువుతున్నాడు అనుకునేవాడు ఆయన వినబడేట్టుగా ఆయన ఉన్నప్పుడు పద్యం గట్టిగా చదివా సో ఇదే ఉండేది తప్ప ప్రెజర్ లేదు ఇవాళ ఏంటంటే ఎల్కేజీ కూడా మా వాడు మూడు థర్డ్ ర్యాంక్ వచ్చాడు మాకు బాధగా ఉంది లేకపోతే ఫస్ట్ ర్యాంక్ వచ్చాడు అనేదో ఫెస్టివల్ చేయడం ఈ స్టైల్లో ప్రెజర్ బిల్డప్ చేస్తా ఉన్నారు తల్లిదండ్రులు ఈ ప్రెజర్ వల్ల చనిపోయేది థర్టీ ఫోర్ పాయింట్ టూ ఎయిట్ పర్సెంట్ తల్లిదండ్రుల ప్రెజర్ వల్లే చనిపోతున్నారు అనేది ఎన్సిఆర్బి డేటా చెప్తుంది అట్లాగే బ్రోకన్ ఫ్యామిలీస్ ఉంటాయి అంటే భార్య భర్త గొడవలు దీన్ని బ్రోకన్ ఫ్యామిలీ స్ట్రక్చర్ అంటారు